శ్రీమాత్రే నమః. దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన ప్రాముఖ్యత ఏమిటి? దీపం వెలిగించడంలో అంతరార్థం ఏమిటి? ఈ విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? దీపారాధన ఎందుకు చెయ్యాలి? దీపారాధన ప్రాముఖ్యత ఏమిటి? దీపం వెలిగించడంలో అంతరార్థం ఏమిటి? పంచభూతాత్మకమైన సృష్టికి ప్రతీక దీపం. మట్టి ప్రమిద భూతత్వానికి, తైలం జలతత్వానికి, ఒత్తి ఆకాశతత్వానికి, వెలగడానికి తోడ్పడే గాలి వాయుతత్వానికి, జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. మనిషి శరీరము పంచభూతాల సమాహారమే కాబట్టి దీపాన్ని వెలిగించడం అంటే మనల్ని మనం వెలిగించుకోవడమే. మనలోని అజ్ఞానపు అంధకారాల్ని నశింపజేసే ఆ పరమాత్మకు సమీపంగా వెళ్ళడమే. దీపం దానంతటా అది ఎలా వెలగలేదో మనిషి పుట్టుకతో జ్ఞాని కాలేడు. అందుకే దేవుడి ముందు దీపాన్ని వెలిగించి ఆ వెలుగులో మన ఆత్మదీపాన్ని వెలిగించుకుంటాం. లోలోపలి చీకట్లను వదిలించుకుంటాం. దీపానికి ఉండే మరో ప్రత్యేకత అది ఎప్పుడూ ఊర్ధ్వదృష్టినే కలిగి ఉండటం. దీపం నుంచి అజ్ఞానమనే చీకట్లను పారదోలడం నేర్చుకున్నట్లే మనస్సును అల్ప విషయాల వైపు మళ్లించకుండా ఊర్ధ్వదృష్టిని కలిగి ఉండటము నేర్చుకోవాల్సిన పాఠమే. సృష్టి స్థితి లయలకు దీపంతో సన్నిహితమైన సంబంధం ఉంది. దీపం ప్రజ్వలించినప్పుడు వచ్చే ఆ కాంతిని త్రిమూర్తులకు ప్రతీకగా పూర్వ ఋషులు పేర్కొన్నారు. ఆ కాంతిలో అంతర్లీనంగా కనిపించే నీలవర్ణం స్థితికారుడైన విష్ణువుకు తెల్ల రంగు, లయకారకుడైన శివునకు ఎర్ర రంగు సృష్టికర్త బ్రహ్మకు సంకేతాలుగా అభివర్ణించారు. విద్యా, శక్తి, సంపదలను ప్రసాదించే ముగ్గురమ్మలు సరస్వతీదేవి, దుర్గమ్మవారు, లక్ష్మీదేవి ఆ కాంతిలో కొలువై ఉంటారని పెద్దలు అంటారు. వైరాగ్య తైల సంపూర్ణే భక్తి వర్తి సమన్వితే ప్రబోధపూర్ణ పాత్రేతు జ్ఞానదీపం విలోక్యత్ అన్నారు ఋషులు. అంటే ప్రబోధం అనే ప్రమిదలో వైరాగ్యం అనే తైలం పోసి భక్తి అనే ఒత్తిని వెలిగించి జ్ఞానజ్యోతిని ప్రకాశింపచేయాలని అర్థం. ఆ జ్యోతి ప్రసరించే ప్రకాశాన్ని దర్శించి వారు ముక్తి పొందారు. ముక్తిని ప్రసాదించేవాడు పరమాత్మ. ఆ పరమాత్మకు సంకేతం జ్యోతి. పరమాత్మే పరం జ్యోతి అని వేదం అంటోంది. పరమాత్మ యజ్ఞస్వరూపుడు. యజ్ఞ చిహ్నాన్ని దీపంగా భావిస్తారు. జ్యోతి లేదా దీప ప్రజ్వలన అంటే యజ్ఞం చేయడమే. దీపావళి రోజున దీపాలను ప్రజ్వలింపజేసి జగన్మాతకు ధారపోసి భక్తి ప్రపత్తులను సమర్పించుకోవడమే దీపయజ్ఞం. ఆ దీపాలను ఇంటి ముంగిట, దైవీ వృక్షాల చెంత, ఇంటిలోని ద్వారాల దగ్గర వరుసగా పేర్చడం దీపయజ్ఞంలో భాగమే. దీపదర్శనం పాపాలను హరిస్తుంది. దీపకాంతి దేవతలకు అత్యంత ప్రీతికరం. అందుకనే ప్రతి పూజారంభానికి, శుభకార్యాలకు దీప ప్రజ్వలనం ముఖ్యం. లౌకికంగా చెప్పాలంటే మన హృదయాన్ని ప్రమిదగా భావించి అందులో భక్తి అనే తైలం పోసి ప్రేమ అనే ఒత్తి నిలిపి వెలిగించేదే దీపం. దీపావళి పర్వాన్ని గురించి పురాణ ఇతిహాసాలు విస్తృతంగా ప్రస్తావించాయి. రామాయణంలో రఘుకులాన్వయ దీపునిగా రాముణ్ణి కీర్తిస్తూ వనవాసానంతరం సీతారాముల పట్టాభిషేక సమయంలో అయోధ్యలో ప్రజలు దీపోత్సవం జరుపుకున్నారట. కురుక్షేత్ర సంగ్రామానంతరం ధర్మరాజు విజయుడై పట్టాభిషేకం చేసుకున్న సందర్భంలో హస్తినాపుర ప్రజలు ఆనందోత్సాహాలతో దీపాలను వెలిగించి పండగ చేసుకున్నారని మహాభారతం చెబుతోంది. నచికేతుడు తన మేధస్సుతో యముడిని సంతృప్తిపరిచి ఆత్మను గురించి తెలుసుకున్నాడు. యముడి నుంచి స్వేచ్ఛ పొంది నచికేతుడు తిరిగి భూలోకానికి వచ్చిన సందర్భంలో జరిగిన దీపోత్సవమే దీపావళి అని కఠోపనిషత్తు కథనం. క్షీరసాగర మథనం సమయంలో అవతరించిన శ్రీ మహాలక్ష్మికి దీపాలను వెలిగించి దేవతలు స్వాగతం పలికారని పద్మపురాణం పేర్కొంటోంది. దుష్టధనుజులను దునుమాడిన మహాకాళిని జ్యోతిగా లక్ష్మీ స్వరూపంగా ఆరాధించినట్టు కాళికా పురాణం చెబుతోంది. దుర్వాసముని శాపంతో ఇంద్ర పదవిని దేవరాజు కోల్పోయి శ్రీ మహావిష్ణువును శరణు వేడాడని, లక్ష్మీ జప ధ్యానాలు చేస్తే తిరిగి నీ పదవి నీకు దక్కుతుందని విష్ణుమూర్తి చెప్పాడని, ఆ ప్రకారం లక్ష్మీదేవి కోసం అతను తపస్సు చేసి ఇంద్ర పదవిని తిరిగి పొందాడని ఒక కథ ఉంది. దీపావళిని దీపాన్వికగా భవిష్య, నారద పురాణాలు పేర్కొన్నాయి. స్కాంద పురాణంలో దీపావళి గురించిన వివరణ విస్తారంగా ఉంది. నారద పురాణం దీన్ని దీపదాన మహోత్సవం అని చెప్పింది. ముద్రారాక్షస గ్రంథం శారదోత్సవంగా, నాగానందం గ్రంథంలో దీప ప్రతిపాదనోత్సవంగా దీపావళిని పేర్కొన్నారు. దీపేన సాధ్యేన సర్వం అనే శాస్త్రవచనం. దీపంతో దేనినైనా సాధించవచ్చు అని భావం. నిత్యం దీపారాధన భారతీయుల సంప్రదాయం. ఉభయ సంధ్యల్లో ఇంట్లో వెలిగించిన దీపం ఐశ్వర్యకారకం అని ధార్మిక గ్రంథాలు బోధిస్తున్నాయి. ఏదైనా కోరిక తీరాలంటే ఒక దీపాన్ని వెలిగించి ఖర్జూరమో, ఎండు ద్రాక్షో లేదా ఏదైనా ఫలమో నైవేద్యం పెట్టి నమస్కరించితే చాలు అని ఆనవాయితీగా దీపారాధన కొనసాగుతోంది. ఇలా దీపారాధన చేయడం వల్ల ఏ ప్రయోజనమైనా పొందవచ్చు అన్నది శాస్త్రోక్తి. దేవతలు ప్రకాశ స్వరూపులని, శాంతి శుభానికి, జ్ఞానానికి, శాంతికి సంకేతమని చాటి చెప్పే హర్షభావన దీప ప్రజ్వలనలో కనిపిస్తోంది. జ్యోతిని వెలిగించడం శుభారంభం. తేజోమయులైన దేవతలు దీపం ద్వారా సంతోషిస్తారని, దీప ప్రకాశంలో సన్నిహితులవుతారని పురాణ ఋషుల దర్శనం. దీపకాంతి దివ్యత్వ ప్రతీక కనుక ఆ దివ్యత్వాన్ని కావాలని ఆశిస్తూ దీపం ద్వారా వ్యక్తీకరించుకుంటున్నాం. దీపమున్న చోట దేవతలుంటారు అనడం ఈ కారణం వల్లనే. కేవలం దీపాన్ని మాత్రమే వెలిగించి ఆ జ్యోతిని ఆలంబనగా పరంజ్యోతి అయిన పరమాత్మను ధ్యానించడం ఒక యోగా ప్రక్రియ. భర్తృహరి తన శతక సాహిత్యంలో పరమేశ్వరుని జ్ఞానదీపంగా అభివర్ణించాడు. ఈ దీపం యోగుల హృదయ గృహంలో సుస్థిరంగా దీపిస్తోందని సంభావించాడు.
భారత పురాణ ఇతిహాసాల్లోనూ వేద వేదాంగాల్లోనూ దీపానికి ఉత్కృష్టమైన స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిగా చూసే సుగుణం కాంతే. కానీ అంతకు మించిన ఒక స్ఫూర్తి దీపం మనకు అందిస్తుంది. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతుంది. తన నుండి మరొక దీపాన్ని వెలిగించుకునేందుకు తపిస్తుంది. దీపం మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞానం వెలుగుల్ని ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైన తమస్సును నశింపజేసే జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపం అని భావిస్తూ ఆరాధిస్తారు. వెలిగించడం సనాతన భారతీయ సంస్కృతి. మంత్రశాస్త్రం ప్రకారం సాక్షాత్ దీపం దర్శయామి అనే మంత్రం చదువుతూ గృహాన్ని శుభ్రం చేసి నీటిని చల్లి ముగ్గులు పెట్టి ధూపం వెలిగించి దీపం పెట్టడం వల్ల సకల దుష్ట గ్రహ శక్తులు నశించి వాతావరణం పరిశుభ్రం అవుతుంది. అప్పుడే ఆ గృహం పూజార్హతకు అవకాశం కలుగుతుంది. దీపం వెలిగించగానే ఇంటికి లక్ష్మీ కళ వచ్చేస్తుంది. లక్ష్మీదేవి దీపవాసిని. దీపకాంతి నుంచే కళ పుడుతుంది. దీపం అమంగళాన్ని, దారిద్ర్యాన్ని, అరిష్టాల్ని పారద్రోలే శక్తి స్వరూపం. దీపం వెలగని ఇంట్లో అలక్ష్మి తాండవిస్తుందంటారు పెద్దలు. పూర్వకాలంలో ప్రతి ఇంట నిత్య అగ్నిహోత్రం నిర్వహించేవారు. కానీ నేటి పరిస్థితుల దృష్ట్యా రోజూ అగ్నిహోత్రం వెలిగించడం సాధ్యం కాదు. కానీ ఇంట్లో రోజు ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం శుభప్రదం. మరణించిన వ్యక్తులకు ఉత్తమ గతులు సిద్ధించాలన్న deepalu వెలిగించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.